గం గణపతయే నమః. ఫిబ్రవరి ఐదు గురువారం నాడు సంకటహర చతుర్దశి. వీటిని పాటిస్తే సుఖ సంతోషాలు, విజయాలు. ప్రతి ఒక్కరూ విఘ్నాలు తొలగిపోవాలని, ఆనందంగా ఉండాలని అనుకుంటారు. అలాంటి సమయంలో సంకటహర చతుర్దశి నాడు వినాయకుడిని ఆరాధించి సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఆచరిస్తే సుఫలితాలు కలుగుతాయి. ఈరోజు మామూలు రోజు కాదు. ఈరోజు గురువారం మరియు కుబేరు జన్మ నక్షత్రం మరియు సంకటహర చతుర్దశి రావడం చాలా విశిష్టమైనది. ప్రతి ఒక్కరికి విఘ్నాలు తొలగిపోయి ఆనందంగా ఉండాలనుకుంటారు. అలాంటి సమయంలో సంకటహర చతుర్దశి నాడు వినాయకుని ఆరాధించి సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఆచరిస్తే సుఫలితాలు కలుగుతాయి. సంకటహర చతుర్దశి నాడు గణపతిని ఆరాధించడం వల్ల జీవితంలో ఉన్న విఘ్నాలు తొలగిపోయి ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. నేడు సంకటహర చతుర్దశి. ఈరోజు అనగా ఫిబ్రవరి ఐదు ఉదయం పన్నెండు తొమ్మిది చతుర్దశి తిథి మొదలయ్యి ఫిబ్రవరి అర్ధరాత్రి పన్నెండు తొమ్మిది వరకు ఉంటుంది. కనుక ఈరోజు ఉపవాసం ఉండి సంకటహర చతుర్థ వ్రతాన్ని ఆచరిస్తే మంచిది. ఉపవాసాన్ని ఈరోజు రాత్రి చంద్రోదయం తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. ఫిబ్రవరి ఐదు అనగా ఈరోజు రాత్రి తొమ్మిది యాభై గంటలకు చంద్ర దర్శనం అవుతుంది. గురువారం కుబేరుని జన్మ నక్షత్రం సంకటహర చతుర్దశి. ఈరోజు మామూలు రోజు కాదు. ఈరోజు గురువారం మరియు కుబేరు జన్మ నక్షత్రం సంకట చతుర్దశి రావడం చాలా విశిష్టమైనది. ఈరోజు ఉత్తర నక్షత్రం కావడం వల్ల సరిగ్గా ఈరోజు సద్వినియోగం చేసుకోండి. అప్పులు తొలగించడానికి, ఆదాయం పెరగడానికి, సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉండడానికి ఈరోజు సరిగ్గా వినియోగించుకుంటే మంచిది. కుబేర కుబేర అష్టోత్తర శతనామాలు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అప్పులు కూడా తీరిపోతాయి. గణేష పంచరత్న సూత్రం, గణేష నాశన సూత్రం చదువుకుంటే కూడా మంచిది. ఈరోజు గురువారం కావడంతో దక్షిణామూర్తి శ్లోకం చదువుకున్నా కూడా సుఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉపవాసం ఉన్నట్లయితే శుభ శుభ సమయంలో పూజలు చేయాలి. అలాగే చంద్ర దర్శనం తర్వాత చంద్రునికి అర్ఘ్యం సమర్పించి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. సంకటహర చతుర్దశి చాలా మంది సంకటహర చతుర్దశి నాడు భక్తి శ్రద్ధతో వినాయకుని ఆరాధించి ఉపవాసం ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అడ్డంకులు, అప్పుల బాధలు కూడా తొలగిపోవడానికి ఇది అద్భుతమైన రోజు. సంకటహర చతుర్దశి రోజున వినాయకుడిని భక్తి శ్రద్ధతో ఆరాధిస్తే సానుకూల శక్తి కూడా పెరుగుతుంది. విఘ్నాధిపతి అయిన వినాయకుడిని పూజిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. తెలివితేటలకు, జ్ఞానానికి వినాయకుడే అధిపతి. ఆయన కటాక్షం ఉంటే అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కొట్టండి. డివోషనల్ ఛానల్ వీడియో పెట్టిన ముందు నోటిఫికేషన్ మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్.